గూడూరు పట్టణంలో ఈరోజు స్ఫూర్తి సేవా సమితి కార్యాలయంలో పదో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పదో తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
పైకొచ్చున్నారు. మన వాళ్ళు ఏమీ తక్కువ కాదు. అందుకని గ్రామ స్థాయిలో ఉన్న యువతని మీరు కలుపుకున్నారంటే మీరు తలపెట్టిన కార్యం కార్యక్రమంలో పాల్పంచుకుంటూ మీ కళ్యాణ మండపానికి నా వంతు సహాయాన్ని నేను అందిస్తానని తెలియజేసుకుంటూ నన్ను గుర్తు ఒక గుర్తింపును తీసుకొచ్చుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ స్ఫూర్తి సేవా సమితి ద్వారా మీరు స్ఫూర్తిని పొంది అందరినీ చైతన్యం చేశారు. అలాగే మిగతా వారికి మేడంను స్ఫూర్తిగా తీసుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. కల్పన. కల్పన ఇద్దరు,
అంతే. Next G Ganesh five ninety two. Hitosh D Hitosh eighty marks. K Ishmita five eighty marks. K Ishi. వాళ్ళ పేరెంట్స్ కూడా రావాలని కోరుచున్నాం స్టేజ్ మీదకి. K Pavani next seventy eight. Next K Joshitha five seventy six. A Nitin five seventy two marks. M Tejaswini sixty eight. D మేఘన ఫైవ్ సిక్స్టీ ఎయిట్. ఫస్ట్ వచ్చారు. కంగ్రాచులేషన్స్ అమ్మా డి మేఘన, వెరీ గుడ్. డి మేఘన ఇంటర్మీడియట్లో ఫోర్ సెవెంటీకి four sixty six marks. Keep it up. Next intermediate.
చాలా మందికి సేవలు అందియాలమ్మా నువ్వు.
సమితి అధ్యక్షులు డి దామోదర్ రాజు గారికి, సెక్రటరీ ఎన్ బాలకృష్ణరాజు గారికి, స్ఫూర్తి సేవా సమితి సభ్యులందరికీ, వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ, క్షత్రియ సోదరి సోదరీమణులకు, మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. స్ఫూర్తి అంటే ఇన్స్పిరేషన్.
అనేది పేరు. అంటే నేను ఇదే ఫస్ట్ రావటం. పోయినసారి ఈ సేవా సమితికి నన్ను దామోదర్ రాజు, ఇద్దరు దామోదర్ రాజులు ఆహ్వానించారు. నేను హైదరాబాద్ నుంచి రాలేకపోయాను. ఈసారి మాత్రం మీరు తప్పకుండా రావాలా అని, అంటే బంధువుల కంటే ఎక్కువగా ఉంటారు ఈ దామోదర్ రాజు, వీళ్ళందరూ మన దగ్గరే. మన రాజులు ఊర్లు ఎన్ని ఉండారో వాళ్ళందరూ దాదాపు ఒక ఇరవై మంది నా సంస్థలోనే గ్రీన్ సిటీ హైదరాబాద్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థాపించాను. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంటే ముప్పై ఐదు సంవత్సరాలు అయింది సంస్థ స్థాపించి. అంటే నా వయసు అప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు నాకు. అక్కడ మన వాళ్ళందరికీ కూడా కొన్ని అవకాశాలు ఇచ్చి, కొంతమంది కార్లు కొనిచ్చి, కొంతమంది నా ఆఫీసులో పెట్టుకొని వాళ్ళకు కూడా అందరూ కూడా మన ఆఫీసులోనే చాలామంది రాజులు మన ఆఫీసులోనే ఇప్పుడు పనిచేస్తూ అక్కడే ఉంటున్నారు.